దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ ఈ ఉదయకాల శుభములను తెలియజేస్తున్నా. ఈ దిన దేవుని వాక్య వాగ్దానం మనం దేవుని వాక్యంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 11వ వచనాన్ని మనం చదువుకుందాం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో తన వాక్యం ద్వారా చేస్తున్న వాగ్దానం. ప్రభు ఇక్కడ ఏం చెప్తున్నాడు అని మనం చూస్తే దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని దేవుని వాగ్దానము మనకు తెలియజేయబడుతుంది. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు. ఈరోజు నువ్వు చేయు ప్రతి పనిలో, నువ్వు వెళ్ళు ప్రతి మార్గములో, నీవు చేయు ప్రతి ప్రయత్నములో, నీ కష్ట నష్టాలలోనూ, నీ జీవిత విధానములోను దేవుడు అంటున్నాడు, నిన్ను నడిపించడానికి దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను కాపాడుతాడంట. ఎంత గొప్ప దేవుడు చూడండి. మన దేవుడు మన పట్ల ఎంత శ్రద్ధ కలిగిన వాడు, మన కొరకు ఎంత ఆసక్తిని కనపరుస్తున్న దేవుడు, నీవు నమ్మిన దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఇలాంటి శ్రద్ధ కలిగిన వారు ఎవరు ఉండరు. కానీ నీవు నమ్మిన నీ దేవుడైన యేసయ్య చెప్తున్నాడు, నీవు నడుచు మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మనుషులము. తండ్రి అని పిలుచుటకు కూడా, దేవుణ్ణి తండ్రి అని పిలుచుటకు కూడా యోగ్యత లేని వారము. ఆయన యొద్దకు వచ్చుటకు కూడా ధైర్యము సరిపోలేని వారము.
అయినా మనల్ని తాను రక్షించి ప్రేమించి మన కొరకు తన రక్తమును కార్చి ఆయన సిలువలో కార్చిన ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారా
మన పాపములకు విమోచనను, విముక్తిని కలిగించి
తండ్రి అని పిలిచి ఆయన చెంతకు చేరడానికి ఆయన గొప్ప కృపను మనకు అనుగ్రహించిండు. ఇది మన యేసయ్య ప్రేమ. అందుకే ఆ దేవుడు చెబుతున్నాడు, మనిషివే అయినటువంటి నీకు నాకు కాపాడడానికి తన దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడంట. ఈ దూతలు పాపము లేక పరిశుద్ధముగా దేవుని నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆరాధిస్తూ కొనియాడుచు దేవునికి విధేయత కలిగి దేవుని అడుగుజాడలు దేవుని మాట ప్రకారం నడుచుకునేటువంటి దేవదూతలు. ప్రియజనులారా, అలాంటి పరిశుద్ధతను కలిగినటువంటి దేవదూతలను ఈ లోకములో మనల్ని కాపాడడానికి తండ్రి అని పిలుచుటకు కూడా యోగ్యత లేని మన కొరకు ఆయన దూతలకు ఆజ్ఞాపించి మనల్ని కాపాడుతాడంట. చూసారా ఎంత గొప్ప దేవుడో నీవు నమ్మిన నీ దేవుడు. అందుకే ఆయన కొరకు నమ్మకంగా బ్రతుకుదాం. ఈ దినము నీకు తోడుగా ఉండి నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో, నువ్వు చేయి ప్రతి పనిలో, నువ్వు చేయి ప్రతి ప్రయత్నములో తోడుగా ఉండి నిన్ను కాపాడడానికి ఈ దినమంతా తన దూతలకు నీ కొరకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇలాంటి గొప్ప దేవునికి ఈ రోజంతా నమ్మకంగా బ్రతుకుదాం. ఆయన నామాన్ని హెచ్చిస్తూ స్తుతిస్తూ ఆయన ద్వారా మేలులను అనుభవించుదాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రములు. నీ బిడ్డలనందరినీ, నీ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డలనందరినీ ప్రతి ఒక్కొక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను. దీవించండి. వారు చేయి ప్రతి పనుల్లో, వారు నడుచు ప్రతి మార్గంలో, ప్రతి ప్రయత్నాల్లో మీ హస్తము నుంచి మీ దూతలను కాపుదల గురించి మీరు కాపాడుతానని నీ వాక్యం ద్వారా మీరు తెలియజేస్తున్న విధానం కొరకు నీకు స్తోత్రం తండ్రి. ఈ రోజంతా నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ కృపలో బలపరిచి భద్రపరిచి వర్ధలు చేయమని ఆశీర్వదించి మీ సన్నిధి తోడుగా ఉంచి కాపాడమని మీ బలమైన చేతులకు అప్పగిస్తూ నీ బిడ్డల్లో తండ్రి చేసుకునే బర్త్డేలలో, మ్యారేజ్ డేలలో, ప్రతి కార్యక్రమాలలో మీ హస్తము నుంచి ఆశీర్వదించి మీకు మహిమకరంగా జరిగించండి. మ్యారేజ్ కొరకు, ఉద్యోగాల కొరకు, జీవనోపాధి కొరకు ప్రయత్నిస్తున్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. నీ కృపతో నింపి కాపాడండి. ఆరోగ్యము బాగలేని వారిని మీరు ముట్టండి, ఆరోగ్యవంతులుగా ఆశీర్వదించండి. మీరు ముట్టి ఆశీర్వదించి స్వస్థపరచమని మీ బలమైన చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.